ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుతం Tirupati Tirumala లో వాతావరణం ఎలా ఉంది, ప్రస్తుతం కురుస్తున్న వర్షాల కారణంగా ttd వారు దర్శనాలను రీషెడ్యూల్ చేశారా అనే దానికి సంబంధించి, ఇంకా ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను, అలాగే వైకుంఠ ద్వార దర్శనాలు రెండు రోజుల పది రోజుల అనే దానికి సంబంధించి ఈ రోజు ఒక అఫీషియల్ అప్డేట్ వచ్చే అవకాశం ఉందండి. దీనికి సంబంధించి ఇంకా డిసెంబర్ నెలకి సంబంధించిన శ్రీవారి సేవ, పరకామణి సేవ, నవనీత సేవ, వైకుంఠ ద్వార దర్శనం తేదీలకి సంబంధించిన శ్రీవారి సేవ ఆన్లైన్ రిలీజ్ గురించి కూడా ఒక అఫీషియల్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఈ video ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా అక్టోబర్ ఇరవై ఏడో తేదీ సోమవారం రోజున డెబ్బై వేల ఎనిమిది వందల నలభై రెండు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై ఐదు వేల నూట ఇరవై ఐదు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే నాలుగు కోట్ల నలభై ఏడు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు Tirumala కొండపై భక్తుల రద్దీ అయితే తగ్గింది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ లోని నాలుగు కంపార్ట్మెంట్ లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumala కొచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా ఎనిమిది నుంచి పది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు Tirupati ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు three hundred rupees special entry darshanam tickets ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా రెండు నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే Tirupati Tirumala లో ప్రస్తుత వాతావరణం గత వారం రోజుల నుంచి Tirupati Tirumala లో వర్షాలు పడుతూ ఉన్నాయండి. ఈ సైక్లోన్ ఎఫెక్ట్ అనేది ఇంకా కూడా రెండు రోజులు ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం కురుస్తున్న ఈ వర్షాల కారణంగా Tirumala కొండపై పొగమంచు, చలి తీవ్రత అయితే అధికంగా ఉన్నాయి. సో ప్రస్తుతం ఎవరైతే Tirumala స్వామివారి దర్శనార్థం వస్తున్నారో, మరి ముఖ్యంగా చిన్నపిల్లల తల్లిదండ్రులు కావచ్చు, వయో వృద్ధులు కావచ్చు, చలికి వర్షానికి తగిన జాగ్రత్తలతో అంటే గొడుగు, sweater, rain coats, monkey caps, medicines ఇలా చలికి వర్షానికి తగిన జాగ్రత్తలతో ప్రస్తుతం అంటే ఈ వారంలో Tirumala కు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అయితే ప్రస్తుతం కొంతమంది శ్రీవారి భక్తులకు ఉన్న సందేహం ఏంటి అంటే ఈ సైక్లోన్ ఎఫెక్ట్ తో కొన్ని ట్రైన్స్ అనేవి క్యాన్సిల్ చేశారు కదండి, మరి ttd వారు దర్శనం టికెట్స్ ని రీషెడ్యూల్ చేసుకోవడానికి ఏమైనా అవకాశం ఇచ్చారా అని అడుగుతున్నారు. ప్రస్తుతం కురుస్తున్న ఈ భారీ వర్షాలు, తుఫాను ఎఫెక్ట్ తో కొన్ని ట్రైన్స్ ని క్యాన్సిల్ చేసిన విషయం నిజమేనండి. కానీ దర్శనం టికెట్స్ ని అడ్వాన్స్ గా ఆన్లైన్ లో బుక్ చేసుకున్నటువంటి భక్తులు ఆ టికెట్స్ ని రీషెడ్యూల్ చేసుకోవడానికి ప్రస్తుతం ttd వారు రీషెడ్యూల్ ఆప్షన్ అనేది ఇవ్వలేదు. దీన్ని భక్తులు ముఖ్యంగా గమనించుకోగలరు. సో మీరు ఏ తేదీలో ఏ టైం స్లాట్ ప్రకారం మీరు ఆ దర్శనం టికెట్స్ ని అడ్వాన్స్ గా ఆన్లైన్ లో బుక్ చేసుకున్నారు ఆ పర్టికులర్ ఆ తేదీలో వచ్చి ఆ టికెట్ ద్వారా స్వామివారిని దర్శనం చేసుకోవాలి. అంతేకాని ఆ టికెట్ ని నెక్స్ట్ డే కానీ బిఫోర్ డేస్ కానీ రీషెడ్యూల్ చేసుకోవడానికి ఎలాంటి ఆప్షన్ లేదండి. అండ్ ప్రస్తుతం కురుస్తున్న వర్షాల కారణంగా నడక మార్గాలు కావచ్చు, ఘాట్ రోడ్ మార్గాన్ని కావచ్చు ttd వారు క్లోజ్ చేయలేదు. గతంలో ఉన్న విధంగా యథా ప్రకారం భక్తుల్ని నడక మార్గాలలో అంటే రెండు నడక మార్గాల్లో నడిచి వెళ్ళడానికి అనుమతిస్తున్నారు. ఘాట్ రోడ్ మార్గాలలో వెహికల్స్ ని అలో చేస్తున్నారండి. వీటిని కూడా ttd వారు క్లోజ్ చేయలేదు. దీన్ని భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే Tirupati Tirumala జనరల్ శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవలను రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అనగా అక్టోబర్ ముప్పయో తేదీ ఉదయం పదకొండు గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. అండ్ అలాగే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పయో తేదీన వైకుంఠ ఏకాదశి, ముప్పై ఒకటో తేదీ ద్వాదశి. సో వైకుంఠ ద్వార దర్శనం తేదీలకి సంబంధించిన Tirumala Tirupati జనరల్ శ్రీవారి సేవని భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అనగా అక్టోబర్ ముప్పయో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. ఈ రెండింటి మధ్య తేడాను భక్తులు గమనించుకోగలరు. అంటే నాన్ వైకుంఠ ఏకాదశి అనగా డిసెంబర్ ఒకటో తేదీ నుంచి డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీ మధ్య Tirumala Tirupati శ్రీవారి సేవ కావచ్చు, నవనీత సేవ కావచ్చు, పరకామణి సేవను కావచ్చు భక్తులు బుక్ చేసుకోవడానికి అక్టోబర్ ముప్పయో తేదీ ఉదయం పదకొండు గంటలకు రిలీజ్ చేస్తున్నారు. అండ్ అలాగే వైకుంఠ ద్వార దర్శనం తేదీలకి సంబంధించి అంటే డిసెంబర్ ముప్పయో తేదీ నుంచి వైకుంఠ ద్వార దర్శనాలు కాబట్టి ఆ తేదీలకి సంబంధించిన శ్రీవారి సేవని Tirumala Tirupati కి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అక్టోబర్ ముప్పయో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు రిలీజ్ చేస్తున్నారు. ఇకపోతే డిసెంబర్ నెలకి సంబంధించి పరకామణి సేవని బుక్ చేసుకునే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, నార్మల్ గా మీరు ఎన్ని రోజులు పరకామణి సేవని బుక్ చేసుకుంటారో అన్ని రోజులు సేవ చేశాక చివరి రోజున మీకు స్వామివారి దర్శనం కల్పిస్తారు. కాకపోతే డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీ నుంచి జనవరి ఒకటో తేదీ వరకు అంటే ఈ నాలుగు రోజులకి సంబంధించి ఎవరైతే పరకామణి సేవని బుక్ చేసుకుంటారో ఆ భక్తులకి మాత్రం ఇరవై తొమ్మిదో తేదీ అనగా సేవ స్టార్టింగ్ రోజునే స్వామివారి దర్శనం కల్పిస్తారు. ఎందుకు అలా కల్పిస్తున్నారు అంటే డిసెంబర్ ముప్పయో తేదీన వైకుంఠ ఏకాదశి, ముప్పై ఒకటో తేదీ ద్వాదశి, ఇంకా జనవరి ఒకటో తేదీన ఆంగ్ల నూతన సంవత్సరం. సో ఈ మూడు ఫెస్టివల్స్ కారణంగా Tirumala కొండపై ఆ మూడు రోజుల పాటు భక్తుల రద్దీ అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీ నుంచి జనవరి ఒకటో తేదీ వరకు పరకామణి సేవని బుక్ చేసుకున్న భక్తులకి డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీ స్టార్టింగ్ రోజు మాత్రమే స్వామివారి దర్శనం కల్పించడం జరుగుతుంది. దీన్ని గమనించుకోగలరు. ఈ శ్రీవారి సేవల ఆన్లైన్ రిలీజ్ గురించి నిన్నే ttd నుంచి ఒక అఫీషియల్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లో ఒక video అనేది పోస్ట్ చేయడం జరిగిందండి. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు.
ఇకపోతే వైకుంఠ ద్వార దర్శనాలు ఈసారి రెండు రోజుల లేదా పది రోజుల అనే దానికి సంబంధించి ఈ రోజు ఒక అఫీషియల్ అప్డేట్ వచ్చే అవకాశం ఉందండి. అది ఎలా అంటే ఈ రోజు ఉదయం పది గంటలకు ttd పాలక మండలి సమావేశం అనేది ప్రారంభమైంది. ఆల్రెడీ వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి అక్టోబర్ మంత్ స్టార్టింగ్ లోని Tirupati లోని పద్మావతి గెస్ట్ హౌస్ లో ttd పాలక మండలి సభ్యులు, ఇంకా ఆగమ సలహా మండలి సభ్యులు, ఆలయ ప్రధాన అర్చకులు, ttd ఈవో గారు ఇలా వీరందరితో కూడా అక్టోబర్ మంత్ స్టార్టింగ్ లోనే ఒక సమీక్షా సమావేశం ttd చైర్మన్ గారి అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. అండ్ అలాగే ఈ రోజు ttd పాలక మండలి సమావేశం అనేది నిర్వహిస్తున్నారు. సో ఈ వైకుంఠ ద్వార దర్శనాలు రెండు రోజుల పది రోజుల అనే దానికి సంబంధించి ఈ రోజు ఒక అఫీషియల్ అప్డేట్ వచ్చే అవకాశం ఉంది. అండ్ అలాగే ఈ రోజు నిర్వహిస్తున్న పాలక మండలి సమావేశంలో సుమారుగా వందకు పైగా అంశాలపై చర్చించి తీర్మానాలు చేసే అవకాశం అయితే ఉంది. అందులో ముఖ్యంగా శ్రీవారి దర్శనాల నిర్వహణలో ఏఐ వినియోగంపై భవిష్యత్తు కార్యాచరణ, శ్రీవారి దర్శన టికెట్ల జారీలో మార్పులపై చర్చ, ఇంకా ఒంటిమిట్టలో వంద గదులతో భారీ వసతి సముదాయ నిర్మాణం, ttd ఆసుపత్రులకు ఒకే డైరెక్టర్ ని నియమించడం, విఐపి గదుల అద్దెలపై క్రమబద్ధీకరణ కమిటీ ఏర్పాటు, దాతల ప్రివిలైజేషన్ పై సమీక్ష అండ్ మార్పులు, Tirumala లో దివ్య ఔషధ వనం ఏర్పాటు, గోశాల నిర్వహణను అనుభవం ఉన్న సంస్థకు కేటాయించే ప్రతిపాదన, ఇలా వీటితో పాటుగా లక్కీడిప్లో అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని తీసేయాలి అని రీసెంట్ గా జరిగిన dial your EO programme లో ttd ఈవో గారికి ఎక్కువ భక్తుల నుంచి వినతులు రావడంతో దీని మీద అండ్ అలాగే వైకుంఠ ద్వార దర్శనాలు పది రోజుల రెండు రోజుల అనే దానికి సంబంధించి కూడా ఈ పాలక మండలి సమావేశంలో చర్చించి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందండి. ఓకే అండి, ఈ వీడియోలో ప్రస్తుతం Tirupati Tirumala లో వాతావరణం ఎలా ఉంది, ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను, ఇంకా డిసెంబర్ నెలకి సంబంధించి శ్రీవారి సేవ రిలీజ్ గురించి వచ్చిన అప్డేట్స్, ఇలా వీటన్నింటి గురించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ttdకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని మీరు ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai channel లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుగొంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.